Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి అరబిక్ మచ్బూస్ అండి. అరబిక్ మచ్బూస్ అండి. చూడండి, అరబిక్ కంట్రీలో ఎక్కువ చేసుకుంటారు కదా ఆ మచ్బూస్ అండి. ఇది మంది చేస్తారు కదండి మన ఇండియాలో, అలానే ఇది కొంచెం పైసీ తక్కువ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మంది వచ్చేసి మనకి కొంచెం పైసీ ఎక్కువ ఉంటుందండి. చూడండి, నేను మటన్ మంది ఎలా మచ్బూస్ ఎలా చేసుకోవాలో మీకు చూపించేస్తాను ఇప్పుడు. చూడండి, నేను 1.5 కేజీ మటన్ తీసుకున్నానండి. ఇలా మనము పెద్ద పెద్ద పీసులుగా ఇలా మన మందికి ఎలా ఇస్తారో అలానే మన మటన్ కూడా మనం ఇలానే కొట్టించేసుకోవాలండి. చూడండి, నేను 1.5 కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. చూసారు కదండి, ఇది హోటల్లో ఉడికించుకోవాలి మనం. ఆ ఉడికిన వాటరే మనకి ఈ పక్కకు తీసేసుకొని ఇంకా ఇందులో ఏమేస్తాం అన్నీ తీసుకుని దీనికి ఉప్పు కారం పెట్టుకొని ఇది మళ్ళీ ఎలా చేసుకోవాలో నేను చూపించేస్తాను. చూడండి, 1.5 కేజీ మటన్ ఇలా కడిగేసుకున్నా. ఇంకా వాటర్ అయితే బాయిల్ అవుతుందండి. దీంట్లో 2 టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి, ఒకటి సిమ్లా మిర్చి, అన్నీ స్పైసీ కోసం అండి, స్మెల్ కోసం, టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా వేయరండి, మన ఇండియాలో కంపల్సరీ వేసుకోవాలి టేస్ట్ కోసం అని వేస్తాను. 4 పచ్చిమిర్చి తీసుకున్నా. చూడండి, 2 ఆనియన్స్ తీసుకున్నా, 4 పీసులు 4 పీసులు 4 పీసులు. సాల్ట్ అండి, నాకు కళ్ళుప్పు అయిపోయింది, అందుకు సాల్ట్ వేసుకుంటున్నా. ఇంకా చూడండి, దీనివల్లే మనకు టేస్ట్, ఇంకా కారాలు ఏమి ఉండవండి దీంట్లో. స్పైసీ కోసం నేను పచ్చికారం సెపరేట్గా చేస్తాను. చూడండి, అల్లం ఇలా తీసుకోవాలి, కచ్చాపచ్చా దంచుకోవాలి. 4 బిర్యానీ ఆకు, చూడండి ఇలా పెద్ద చెక్క ఒకటి, చూసారు కదా. 2 నేను సీజన్ ఉన్నప్పుడు అండి, ఎండల కాలం నిమ్మకాయలు ఉన్నప్పుడు తెచ్చుకొని నేను ఇలా ఎండబెట్టుకుంటా. మీకు లేనప్పుడు ఒక నిమ్మకాయ తీసేసి అలా కట్ చేసేసుకొని వేసేసుకోండి హోటల్లో, పచ్చిది ఏం కాదు. నేను ఎండబెట్టిన నిమ్మకాయలు ఉన్నాయి కాబట్టి 2 వేసుకుంటున్నా. ఈ 2 తెల్లగడ్డలండి, చూసారా, 3 ఇలాచి, లవంగాలు ఒక 6-7, ఒక 30-20 మిరియాలు. ఇవన్నీ మనం వాటర్లో వేసేసుకొని ఉడికిచ్చేసుకోవాలండి. మళ్ళీ వడకట్టుకుని ఏమైతే మనం ఏం యూజ్ చేయం, తెల్లగడ్డ ఒకటి తీసుకుంటామంతే. రండి, నేను ఇంకా వాటర్ పెట్టేసిన మీకు చూపించేస్తాను అన్నీ ఎలా వేసుకోవాలని. చూడండి, మనం స్టవ్ దగ్గర తెచ్చేసుకున్నాం కదా. చూడండి, వాటర్ అయితే బాయిల్ అవుతుంది. మనకి ఇదే వాటర్ అండి రైస్. ఇంకా దీంట్లో మనకు ఉడికినాక ఈ వాటర్ సరిపోకుంటే మళ్ళీ మనం రైస్ చేసుకున్నప్పుడు ఎగస్ట్రా వాటర్ అయితే వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదండి. చూడండి, ఇలా ఈ వాటర్ అయితే పడేయకూడదండి. ఒక 10 సార్లన్నా మీరు ఒక 5-6 సార్లన్నా ఈ మటన్ కడిగేసుకొని ఈ వాటర్లోనే మనం రైస్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మీకు అక్క టైం ఎక్కువ పడుతుంది, మటన్ ఎప్పుడు ఉడకాల, గ్యాస్ అయిపోతుంది అనుకుంటే ఇది కొంచెం బాయిల్ అయినాక మీరు ఈ పీసెస్ తీసేసుకొని కుక్కర్లో 2 విజిల్లు వేసుకొని మళ్ళీ రిటర్న్ ఈ వాటర్లో వేసేయండి. ఎందుకంటే మనకి వాటర్ కంపల్సరీ కావాలి కాబట్టి. చూడండి, ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా ఈ ఎల్లుల్లి రెబ్బలు ఎందుకంటే మనం అవి తీసి మళ్ళీ కొంచెం ఆనియన్స్ వేయించి అప్పుడు రైస్ వేద్దామండి. సాల్ట్ అండి టేస్ట్కి తగినంత. చూసారు కదా, ఇలా మనం అన్నీ వేసేసుకొని ఉడకనియ్యాలండి, బాగా ఉడకాలి ఇది. చూడండి, ఇలా కొంచెం కలిపేసుకొని ఇది బాగా మెత్తగా అయితే, మీకు డౌట్ ఉంటే ఒకరంతసేపు దీంట్లో ఉడకనిచ్చి ఈ ముక్కలు తీసేసుకొని మీరు కుక్కర్లో విజిల్ వేసుకునండి. ఏమేయద్దండి, ఉప్పు కారం ఏం వేయకూడదు. మచ్చిపూసికి ఇలానే చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా మళ్ళీ మనం మూత పెట్టేద్దాం. అన్నీ వేసేసినాం కదా, మీకు మిగతా ప్రాసెస్ చూపిస్తానండి ఇది ఉడికేటప్పటికి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసండి మీకు ఇప్పుడు సెపరేట్గా చూపిస్తాను. మనకి మటన్ అయితే కుక్ అవుతుంది కదండి. నేను 1.5 కేజీ మటన్ తీసుకున్నా, 2 కేజీలు రైస్ అయితే బాస్మతి రైస్ ఇలా కడిగేసి పెట్టేసుకున్నా. మామూలు రైస్ కూడా వేసుకున్నా ఏమి ఇబ్బంది లేదండి. ఇది నానుతుంది. నేను హాఫ్ అవర్ అవుతుందండి ఇది నానబెట్టేసిన. సారీ చూడండి, ఇంకొచ్చేసి ఇవి ఎండు ద్రాక్ష అండి, క్రిస్మస్ అంటాం కదా మనము. ఇవి ఇలా వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలి కొంచెంసేపు. ఇవి దీనిపైన స్టెప్ చేసేదానికండి, మన మచ్చిపూసి పైన ఇలానే వేస్తారు అరబీ వాళ్ళు. నేను అలానే చేస్తాను. మీకు ఇది వద్దు నచ్చలేదనుకుంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ ఏదన్నా కానీ దానిపైన డెకరేషన్ చేసుకోండి, ఏం లేదు. అక్కడ ఎలా అయితే చేస్తారో అరబీ కంట్రీలో నేను అలానే చేస్తున్నా. చూడండి, ఒక 3-4 ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాదు, ఇలా కట్ చేసుకోవాలా. ఇలా నానబెట్టుకోవాలా. ఇవి పప్పులండి, శనగపప్పు ఇలా మనం కుక్కర్లో 2 విజిల్లు వేసుకుని ఇలా మెత్తగా అయిపోవాలా, చాలా బాగుంటుంది. దీనికి దానికి కాంబినేషన్ అండి. వాటర్ పోవాలి, ఈ వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం కొత్తిమీర, సాల్ట్, ధనియాల పొడి, కొంచెం కారం. వాళ్ళు ఇది కూడా వేయరండి, మన పైసీ కూడా వేస్తున్నాం. రండి, ఇది మనం స్టవ్ కాడ తీసుకు ఎలా చేయాలో మీకు చూపిస్తాం. ఇలా కడాయి పెట్టేసుకున్నాం కదా, హీట్ అయింది కదా. ఇప్పుడైతే ఆయిల్ వేయకూడదు, ఆయిల్ అసలు ఇప్పుడు వేయకూడదు. మళ్ళీ కొంచెం అంతే ఇలా మాడబెట్టాలండి లైట్గా. ఇలా ఈ బ్రౌన్ కలర్ అయితే రావాలి పైన వేసేదానికి. ఇలా కడాయిలో వేయించాలి. ఇలా వేయించడం వల్ల కొంచెం మాడి వాసన వస్తే అదేనండి దానికి టేస్ట్ పైన. ఇక్కడైతే మనకు మటన్ కూడా బాయిల్ అవుతుంది కదా, కుక్ అవుతుంది కదండి. చూడండి, ఒకసారి మీ హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని 1 కేజీ రైస్తో చేసుకోండి. కాల్ కేజీ చికెన్ తెచ్చుకొని హాఫ్ కేజీ రైస్తో చేసుకోండి, మీకు చాలా చాలా నచ్చుతుందండి. ఇప్పుడు అందరూ ఫారెన్ ఫుడ్లే కదా ఎక్కువ తినేది. చాలా చాలా thanks అండి, ప్రతి ఒక్కరూ నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు అందరికీ thanks అండి. చూసారు కదా, మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, కొత్త కొత్త వీడియోలతో మేము ముందుకు వచ్చేస్తాం. చూడండి, ఇలా అలా సౌండ్ రావాలి కొంచెం.
చూడండి, ఇది కొంచెం మాడాలి కదా, ఇది మాడింది చూడండి కడాయికి, అది ఏం కాదు. ఇలా ఇది కెరమెల్ వస్తుంది చూడండి, మనం ఏదైనా స్వీట్ చేసుకుంటే ఆ మాదిరిగా ఈ వాటర్ వేసిన వాటర్ దీనికి అంటుకోవాలి ఇలా, అదేనండి టేస్ట్ వచ్చేది దీనికి మచ్చిబూసుకి. చూసారు కదా, ఇలా ఇలా మాడింది కదా. ఇంకొంచెము రండి, మనం ఇక్కడ కిస్మిస్ వాటర్ కడిగేసి నానబెట్టుకున్నాం కదా, కొంచెం వాటర్ అయితే తీసేద్దాము. ఇప్పుడు కొంచెం మనకి పొంగుతాయి ఇలాగ వేయటం వల్ల. ఈ క్రిస్మస్ని ఇలా వేసేసుకున్నాం కదండి ఎండు ద్రాక్ష. ఇప్పుడు ఆ వాటర్లో ఈ కొంచెము కుక్ అవ్వాలి. లాస్ట్లో ఒక చుక్క ఆయిల్ అయితే వేస్తారు దీనికి. చూసారు కదండి, ఇలా ఇది అయిపోయినాక మనం ముందుగా పెట్టుకునే పప్పు ఉంది కదా, అది వేద్దాం. మళ్ళీ ఈ కొంచెం మగ్గాల క్రిస్మస్ అయ్యి ఈ ఎండు ద్రాక్ష ఇవి చూసారు కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం. అది మనకి మాడి కొంచెం రెడ్ కలర్ వచ్చింది కదా, ఇలా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ బ్రౌన్ కలర్ కడాయి మాడి తెచ్చేసింది కదండి, ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకొని ఇలా ఇప్పుడు ధనియాల పొడి, కారము, కొంచెం సాల్ట్. చూడండి మటన్ అయితే ఎలా కుక్ అవుతుందో కదా, అలా బాయిల్ అవ్వాలి. మీకు టైం తీసుకుంటుంది అనుకుంటే కనుక కుక్కర్లో వేసేసుకొని ఒక 2-3 విజిల్ వచ్చినాక మళ్ళీ ఆ వాటర్లో ఒక నిమిషం ఉడికిచ్చేసుకొని ఇంకా అదంతా తీసేసుకొని మనం ఫ్రై చేసుకునేదానికి రెడీ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి. ఇప్పుడు మనము చూడండి వాటర్ లేకుండా ఇలా చూసారు కదా, ఇలా వేసుకోవాలి. మళ్ళీ వాటర్ వేసుకుంటే కన్నా బాగోదు. ఇది సింపుల్ అండి, కానీ ఇది కలిపితేనే అండి మచ్చి పులుసుకి టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా మనం ఇలా శనగపప్పు, ఆనియన్స్ కచ్చాపచ్చాగా రెడీ చేసేసుకున్నాం కదండి. చూడండి ఇది అయిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుందాము. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది మనకి. టమాటా దాకోస్ చేసుకోవాలి, రైస్ చేయాలి. ఇంకా ఇది మనం ఆఫ్ చేసేస్తాం. ఆఫ్ చేసేసినానండి నేను. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళాలంటే మనకి మటన్ కుక్ అవ్వాలి కదండి, ఇంకా టైం పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మనకి మటన్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చూడండి ఎలా వచ్చేసిందో కలర్. ఈ నిమ్మకాయ ఎర్రగడ్డలు అన్నీ ఉడికి మనకి ఈ కలర్ అయితే వచ్చేస్తుందండి. దీంట్లో సాల్ట్ కూడా వేసినాము. దీంట్లో ఒక తెల్లగడ్డ తప్ప మనం ఇంక ఏమి కూడా తీసుకోమండి. పొగలకి ఇది కొంచెం మనకి మబ్బుగా కనపడుతుంది. చూడండి, ఇవన్నీ మనము ఇలా మొత్తం వడకట్టేసుకుందామండి. ఇలా ఒక గిన్నె తీసుకొని మనకి హోల్ ఉంటుంది కదా, దీంట్లో వేసేసుకోవాలి. నేను కొంచెం పక్కన పెట్టి వేస్తానండి, ఎందుకంటే నేను సెల్ పట్టుకొని చూపించాలి కదండి. ఇలా మొత్తం వంపేసుకోవాలి వాటర్తో. దీంట్లో చూపిస్తా చూడండి మీకు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా హోల్ గిన్నెలు వేసేసుకున్నాం కదండి. చూడండి, ఇప్పుడు రైస్కి అయితే ఈ వాటర్ మనకి రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనము మీ దగ్గర కుంకుమ పొడి అండి, జాఫరాన్ ఉంటే కలుపుకోండి, ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. నేను కొంచెం పాలల్లో ఫుడ్ కలర్ అయితే కలిపినానండి. ఇది కంపల్సరీ వేసుకోవాలి. రెండు మొత్తం అన్నీ ఈ ముక్కలన్నీ ఇలా తీసేద్దాం అన్నీ. చూడండి ఫ్రెండ్స్, మనము ఇది ఏం అవసరం లేదండి, మొత్తం దీన్ని నేను ఇలా మెత్తగా చేసేసిన, ఇదైతే మనకు అవసరం లేదు. చూడండి, చూసారు కదా, మనకి మచ్చిపులుసు కావాల్సిన 2 కేజీలు రైస్ కాబట్టి అండి, నాకు 4 గ్లాసులు రైస్ ఉంటుంది, పెద్ద గ్లాసు. ఇది వచ్చేసి ఒక 6 గ్లాస్ వాటర్ అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఈ వాటర్ మనం తీసుకోవాలి, చూసుకుని వేసుకోండి, మీకు పక్కన పెట్టుకొని సరిపోతుందా లేదా ఎక్కువ అవుతుందా అనేసి. చూసారు కదా, ఈ వాటర్ కావాలి. చూడండి, మటన్ ఇలా రెడీ చేసేసినాము. ఇంకా రైస్ అయితే ఇక్కడ రెడీ పెట్టినాము. ఒక ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ ఫ్రై చేసి ఈ వాటర్ వేసేసుకొని రైస్ వేసేసుకుంటే అయిపోతుందండి. ఇలా ఒక ఆనియన్స్ వేసుకుందాము, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా. మనం ఫుడ్ కలర్ వేసినాం కదండి, ఇలా కొంచెము మటన్ పైన అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. చూడండి, దీంట్లో నేను 2 స్పూన్లు ఆయిల్ వేసినానండి. ఇది మనము మటన్ ఫ్రై కోసం పక్కన ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఇది ఫ్రై చేసేదానికి మటను. ఇది వచ్చేసండి మనము రైస్ వేసుకునేదానికి. చూడండి, నేను ఒక 2 స్పూను నెయ్యి అయితే వేస్తానండి, బాగుంటుంది. నెయ్యి లేకపోయినా కూడా ఏం పర్వాలేదు, కొంచెం నెయ్యి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కొంచెం మనకి కరిగినాక ఆనియన్స్ వేసుకుని వాటర్ వేసుకుంటే అంతేనండి. ఇంక ఉప్పు కారాలు ఏం వద్దు. ఈ వాటర్లో మాత్రం మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి, అంతే అండి. చూడండి, ఆనియన్స్ వేసేద్దాము. ఇలా కొంచెము బ్రౌన్ కలర్ వచ్చిందంటే వాటర్ వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇక్కడ ఆయిల్ కూడా కొంచెం హీట్ ఎక్కింది కదా, మనం మటన్ అయితే వేసేసుకుందాం. ఇలా అక్కడక్కడ కొంచెం మనకి ఫుడ్ కలర్ తగిలిందంటే అండి కలర్ బాగుంటుంది. ఇలా కింద ఉన్నది ఏం అవసరం లే, మళ్ళీ మీకు కావాలంటే పారేసుకోండి, ఏం అవసరం లేదు. చూసారు కదండి, ఇలా మనం అన్నీ వేసేసుకుందాం. ఇలా ఇది ఏమి మనకు అవసరం లేదండి, పారేద్దాము. ఇది కొంచెము డ్రై అయినప్పటికి మనకి ఇక్కడ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయింది. వాటర్ వేద్దాం ఇంకా. చూడండి, ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది కదా. నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే నేను ఒకే చేత్తో పట్టుకొని వేయాలి కాబట్టి. ఇలా మీరు చూసుకొని వేసుకోండి, ఎంత వాటర్ కావాలో అంత. దీంట్లో సాల్ట్ చూసేసుకొని మీకు కానీ తక్కువ వస్తే ఇప్పుడే వేసేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ వేసేస్తాం కాబట్టి సరిపోతుంది. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు మనం ఈ హోల్స్ గిన్నెలోనే రైస్ వడకట్టుకొని వేసుకోవాలి. కొంచెం మెత్తగా అయినా కూడా బాగోదు మళ్ళీ. చూడండి, వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇలా గిన్నెలోకి అయితే తీసుకోవాలి మనం, ఎందుకంటే ఇది బాస్మతి రైస్ కాబట్టి చాలా కేర్ఫుల్గా వేసుకోవాలి మనం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనకి రైస్ కుక్ అయిపోయే వరకు మూత పెట్టేసుకొని, మటన్ కూడా అయిపోయిందండి, ప్లేట్లోకి తీసేద్దాము. ఇది కొంచెం కుక్ అయిందంటే మనం ఇంకా దీనిపైన ఒక 10 నిమిషాలు పెట్టేద్దాం, మూత పెడదాము. ఇంకా మటన్ కూడా గిన్నెలోకి తీసేద్దామండి. చూద్దామండి, మనం రైస్ వేసేసాం కదా, ఇప్పుడు ఇది మటన్ కూడా పక్కన తీసేసుకున్నాము, రెడీ అయిపోయింది. వావ్, చూడండి ఎంత మనకి బ్యూటిఫుల్గా కలర్ అయితే వచ్చేసింది. ఎక్కువ కలపకూడదండి ఇది, ఎందుకంటే మనకి బాస్మతి రైస్ కాబట్టి ఇరిగిపోతుంది. ఊరికి అలా పై పైన అలా మనం ఊరికి అలా అనేసి కొంచెం ఇలా ఇలా పొగలు వస్తుంది కాబట్టి కానరాల ఇలా పైన ఇలా స్పూన్ ఇట్టేసుకొని మనము ఇలా అనేసుకోవాలి, ఎందుకంటే ఇరిగిపోతుందండి బాస్మతి రైస్ కదా. ఎక్కువ అయితే లోపలికి మనకి గంట అనేది వెళ్ళకూడదు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనము రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు మిగతా ఫుడ్ కలర్ ఉంది కదండి, ఇలా మనము ఒక్క సైడ్ వేసుకుందాం, అంతా అయితే వద్దు. ఇలా వన్ సైడ్ వేసేసుకొని ఇప్పుడు మనము ఈ మటన్ ఉంది కదా, ఈ ఆవిరి అనేది మనకి రైస్కి పట్టాలి. అలా పట్టేటప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, ఇంకా ఫైనల్గా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. దీనిపైన మనం మూత పెట్టేసి కొంచెం వెయిట్ ఏదన్నా పెడదాం. చూడండి, నేను ఇలా మనం అల్లం దంచుకునేది ఉంది కదా, కొంచెమే రైస్ కాబట్టి మనకి ఏమీ ఎక్కువ వేయటం అవసరం లేదు. ఇలా పెట్టేసుకున్నాము. ఈ రైస్ ఇంకా మనకి ఒక 10 నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఏమేమి తయారు చేసుకున్నామో చూపించేస్తాం మీకు. చూసారు కదండి, ఇది వచ్చేసి దాకోస్ అండి, అరబీ కంట్రీ వాళ్ళు చేసుకుంటారు కదా. టమాటాలు ఒక 6 టమాటాలు మిక్సీకి కొట్టేసి నేను దీంట్లో 2 పచ్చిమిరకాయలు, ఒక కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసి ఇలా ఆయిల్ వేసి కొంచెం వేసి ఉడికి చేసుకున్నానండి, సారు మాదిరిగా అంతే. ఇది కొంచెం కొత్తిమీర పక్కన పెట్టుకున్నా. ఇది మనం ఫస్ట్ స్టెప్స్ చేసినాం కదండి, అదే అండి. చూడండి, సలాటా రెడీ చేసేసినాము. ఇంక ఎర్రకారం వచ్చేసి వట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, కొంచెం సాల్టు, చూడండి ఇది పేస్ట్, కొంచెం నిమ్మరసం. ఇది పైసీ కోసం, దాంట్లో పైసీ తక్కువ ఉంటుంది కదా. మనకి రైస్ రెడీ అయిపోతే మీకు సర్వ్ చేసి చూపించేస్తా. చూద్దామండి.
వావ్, చూసారు కదా, మనకి మచ్బూస్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇంకా స్టవ్ కట్టేస్తా, కట్టేసి సర్వ్ చేసి చూపిస్తాను మీకు ఎలా చేసుకోవాలో. చూడండి, నేను ఒక చేత్తో సర్వ్ చేయాలి కాబట్టి ఇలా మొత్తం అంతా మనం మటన్ ప్లేట్లోకి తీసేసుకొని ఇలా ఇలా తీసేసుకోవాలి. మొత్తము అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఒకే చేత్తో చేయాలి కాబట్టి అండి, రండి నేను అంతా ప్లేట్లోకి తీసేసిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారు కదండి, రైస్ ఎంత సూపర్గా వచ్చేసిందో చూడండి. ఇలా తీసుకొని మనము ప్లేట్లోకి ఒక పక్క నుంచి అయితే వేసుకోవాలి. ఇలా కలర్ రైస్ అలానే పక్కన పెట్టేసి ఇలా వేసుకోవాలి మనం. పొగలు వస్తున్నాయి కాబట్టి కనపడడం లేదండి. చూడండి ఫ్రెండ్స్, మనము అరబిక్ మచ్బూస్ అయితే రెడీ చేసేసాం కదండి. చూడండి, మటన్ మచ్బూస్ అండి, ఎంత కలర్ఫుల్గా చేసేసామో కదా. చూసారు కదండి, ఇది ఎర్రకారము పైసీ కోసము, ఇది దాకోస్ అండి. పైసీ అయితే ఎక్కువ ఉండదు పిల్లల కోసము, పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదండి, మన ఛానల్ కన్నా నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని. చూసారు కదండి, ఎంత కలర్ఫుల్గా మనము మటన్ మచ్బూస్ అయితే రెడీ చేసేసామండి. చూసారు కదండి, బాయ్ అండి.